ఉద్యమం నడిపేది, ఎన్నికల ఉద్యమం. ఆ ఉద్యమ సభల్లో కూడా ఆయన మాట్లాడేవాడు నన్ను గురించి. ఆ విధంగా మాట్లాడేవాడు. ఆయన ఒకసారి పామర్రులో మాట్లాడుతా ఎలక్షన్ అప్పుడు జనానికి చెప్పాడు, ఏలూరులో బుల్లి రామయ్య, గుడివాడలో ఈ రామయ్య, నిడుమోలులో ఈ రామయ్య, వీళ్ళని గెలిపించమని చెప్పేవాడు. అట్లా తమాషాగా ఉండేది. ఆయన అది ఆ విధంగా మాకు కొంచెం బాగానే ఉండేది. నేను చెప్పింది సాధారణంగా అయితే విషయం తీసుకెళ్తే కాదని ఎప్పుడు అనలేదు. నేను పోయినప్పుడు అయితే నన్ను బ్రదర్ అనేవాడు, ఏం బ్రదర్ కూర్చో అనేవాడు. అట్లా మా ఇది జరిగింది. తలపల్లిలో నేను చెప్పాను కదా, ఇది కోర్టు స్టే ఎత్తేసిందని. ఎత్తేసిన తర్వాతనే ఏమాత్రం లేటు చేసినా మళ్ళీ చాలా జమీందారు సుప్రీంకోర్టుకు పోయి స్టే తెచ్చేవాడు. ఆ విధంగా స్టే తెస్తే మాత్రం ఇక్కడ జన్మలో అవి వచ్చేవి కాదు. ఇప్పుడు వెంటనే రామారావు గారి దగ్గరికి నేను, కొరటాల సత్యనారాయణ, నేను ఇద్దరం వెళ్ళాం. వెళ్ళి నేను రిప్రజెంటేషన్ రాయమన్నారు నన్ను. నా పేరుతో నేను రిప్రజెంటేషన్ రాసి రామారావు గారికి హిస్టరీ చెప్పి దానికి జరిగిన అన్ని కూడా చెప్పి పోయి ఆ విధంగా రామారావు గారి దగ్గరికి పోయి ఇదండి పొజిషన్, ఏ మాత్రం డిలే చేసినా వాడు మళ్ళీ కొట్టేస్తాడు అని చెప్పి తర్వాత ఏమీ అక్కర్లేదని చెప్పి వెంటనే కలెక్టర్కి చెప్పారు. ఫోన్ చేసి వెంటనే పొజిషన్ తీసుకోమని, ఆ ల్యాండ్ అంతా లే పొజిషన్ లేదు, కలెక్టర్ పొజిషన్ లేక తీసుకుని వాళ్ళు పోయేదానికి వీలు లేకుండా. అందువల్ల అది అట్లాగే ఉంది. మరి డిస్ట్రిబ్యూట్ చేయాలి కదండి అని అన్నాం. డిస్ట్రిబ్యూట్ చేద్దాం బ్రదర్ అన్నాడు. డేట్ పెట్టమన్నారు. డేట్ చెప్పాడు ఆయన, మేము చెప్పాం. ఇక నా డేట్ పెట్టాడు. అది రెండు వేల ఐదు వందల.